ఖచ్చితంగా మీరు, నేను ఏ ప్రభుత్వంలో వ్యాపారస్తులు బాగున్నారు అన్న దాని మీద ఈ 10 నెలల కూటమి ప్రభుత్వంలో బాగున్నారా లేదా గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో బాగున్నారా వ్యాపారస్తులు అనే దానిపైన నేను ఈ లైవ్ చేస్తున్నాను. అందరికీ తెలియాలని. చూడండి, నేను మాట్లాడే మాటలో నేను ఏ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడటం లేదు. ముందుగా వ్యాపారస్తులు గత ప్రభుత్వంలో ఏ వాళ్ళు లేదు వీళ్ళు లేదు, అందరూ కూడా గత ప్రభుత్వంలో చాలామంది బాగున్నారు, అన్ని వ్యాపారాలు సక్రమంగా సాగాయి వైసీపీ ప్రభుత్వంలో. కానీ జగన్ ప్రభుత్వంలో పథకాలన్నీ కూడా బాగానే అందరికీ పథకాలు, అది ఎవరైనా సరే పథకాలన్నీ కూడా బాగా ఇచ్చారు. కానీ కొంచెం డెవలప్మెంట్ చేయలేదు ఆంధ్రప్రదేశ్, డెవలప్మెంట్ చేయలేదనే బాధ ఒకటి తప్ప గత ప్రభుత్వం పేద మధ్యతరగతి ఎవరైనా సరే కూడా జగన్ ప్రభుత్వంలో పర్వాలేదు, బాగానే ఉంది. డెవలప్మెంట్ లేదు ముందుగా. అంటే అది జగన్మోహన్ రెడ్డి ఆయన ఇదో ఏమో మనకు తెలియదు, కానీ అతను ఎక్కిన 2 సంవత్సరాల వరకు కూడా ముందుగా కరోనా అనేది కూడా ఆ కరోనా వ్యాధి అది రావటం, ముందుగా జనాలు బెంబేలెత్తిపోయారు. వైసీపీ ప్రభుత్వంలో కరోనా వచ్చింది, చాలామంది ఇబ్బంది పడ్డారు. అయినా ఎక్కడ కూడా ఆ పథకాలు అనేది కూడా ఎక్కడ ఆపల. ప్రతిదీ కూడా ప్రతి పేదవాడు ప్రతి పేదవాడి దగ్గర వైసీపీ ప్రభుత్వంలో బాగా డబ్బులు ఆడాయి, ఇంటింటికి కూడా పథకాలు అందాయి. ముఖ్యంగా అగ్రిగోల్డ్ బాధితులను కూడా మనం ఆలోచించవలసిన విషయం. అగ్రిగోల్డ్ బాధితులు కూడా 10 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చారు. అందుకు నాకే, ఎందుకంటే నేను ఒక ఏజెంటు, అందుట్లో నన్ను చాలామంది ఇబ్బందికి గురి చేశారు. ఇది టీడీపీ హయాంలో, ముందు జగన్ ప్రభుత్వం గురించి మాట్లాడదాం, మళ్ళీ టీడీపీ ఎందుకులే మధ్యలో. 10,000 నుండి 30,000 రూపాయల వరకు కూడా అగ్రిగోల్డ్ బాధితులకు ఇచ్చారు చాలామంది కూడా.
అంకులు 20 రూపాయలు బుడ్డ గోళీలు, గోళీలు గోళీలు 20 రూపాయలు, గోళీలు 20 రూపాయలు,
ఏమ్మా తీసుకో. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అగ్రిగోల్డ్ బాధితులు కూడా డబ్బులు బాగా ఇచ్చారు, 10,000 నుండి 30,000 రూపాయల వరకు రావనుకున్నారు చాలామంది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత ఈ 10 నెలల కాలంలో ఎక్కడ కూడా ఏం ముందుకు డెవలప్మెంట్ అనేది ఏమి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే నేను ఏ ప్రభుత్వాన్ని ఉద్దేశించటంలా, మంచైనా చెడైనా ఏదైనా సరే కూడా నిర్భయంగా మాట్లాడుతున్నా. ఎక్కడ కూడా ఏమి ఒక్క పని కూడా నాకేం కనబడలా ఈ ప్రభుత్వంలో. పోనీ ఆయన బస్సు ఏదో ఫ్రీ బస్సు అన్నారు, మహిళలకు ఫ్రీ బస్సు అన్నారు, ఆ ఫ్రీ బస్సు అనేది కూడా కనబడలా. సంవత్సరానికి ఏదో 3 గ్యాస్ బండ్లు అని చెప్పానని అన్నారు. ఏందమ్మా
20 రూపాయలు.
తీసుకోండి, పత్తి తీసుకో. గ్యాస్ బండ్లు 3 గ్యాస్ బండ్లు అని చెప్పి అన్నారు ఈ కూటమి ప్రభుత్వంలో. 3 గ్యాస్ బండ్లు ఇచ్చిన 3 నెలలు కూడా కాదు, ఒక నెల రోజులకే గ్యాస్ బండ పైన 50 రూపాయలు పెంచారు. గ్యాస్ బండ పైన 50 రూపాయలు. మరి ఎలాగా అంటే, ఒకటి 2009లో మళ్ళీ అక్కడికి వెళ్దాం, మళ్ళీ ఏదో వైసీపీ అంటున్నా, కాంగ్రెస్ పార్టీలో
అంకులు 20 రూపాయలకు 10 అన్న తీసుకున్నది.
అప్పటి రాజశేఖర రెడ్డి గారు అనుకుంటా, రాజశేఖర రెడ్డి గారు 2004లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్రం ఏం చేసిందంటే 200 రూపాయలు పెంచింది. రాజశేఖర రెడ్డి గారు అరే రాష్ట్ర ప్రజల మీద భారం పడకూడదు, అని చెప్పన్న దానితో 100 రూపాయలు ఆయన రాష్ట్రం మీద బరాయించుకొని పేదలకు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 గ్యాస్ బండ్లు అని చెప్పనని 50 రూపాయలు మరి ఆడవాళ్ళు అంటే మహిళల మీద కుజుబండగా దించారు. మరి 50 రూపాయలు పెంచినప్పుడు అరే 3 బండలు పెంచిన తర్వాత 50 రూపాయలు అరే మేము పెంచితే ప్రజలు అరే మమ్మల్ని తిట్టుకుంటారు మహిళలు అని చెప్పనని తెలియకపోవటం ఆయన వాస్తవంగా 3 పర్యాయాలుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశారు. ఇది 4వ పర్యాయం. 4 సార్లు అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రాన్ని ఏ రకంగా డెవలప్మెంట్ చేసుకుందాం అని చెప్పన్న ఆలోచన ఆయనకి ప్రజెంట్ ఏంటంటే నేను ఎట్లాగైనా ముఖ్యమంత్రి అవ్వాలి అని చంద్రబాబు గారు అనుకోవటమే తప్ప కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఏ ఒక్క మహిళకు కానీ ఏ ఒక్క నిరుద్యోగి కానీ, ఆ నిరుద్యోగం అంటే మళ్ళీ వచ్చింది. నిరుద్యోగం అంటే చాలామంది కాలేజీకి అయిన తర్వాత పిల్లలకు నిరుద్యోగ భృతి కూటమి ప్రభుత్వంలో ఇస్తామని చెప్పి అన్నారు. అదొక వాగ్దానం చేశారు. మళ్ళీ కూటమి ప్రభుత్వంలో నిరుద్యోగ భృతిని కూడా కనీసం ఎవరికి ఏ కాలేజీ పిల్లలకు కూడా వాళ్ళు డిగ్రీ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎక్కడ కూడా ఇవ్వాల, ఏ ఉద్యోగాలు కూడా ప్రజెంట్ ఈ 10 నెలల కాలంలో పాటు ఏ ఉద్యోగం కూడా రాలా. ఇంకొకటండి, మళ్ళీ మళ్ళీ నేను ముందుకెళ్తున్నా, 2014కి వెళ్దాం. 2014లో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆయన ముఖ్యమంత్రి. అప్పుడు కూడా నిరుద్యోగ భృతి 2014లో కొల్లు రవీంద్ర గారి దగ్గరికి మేము అప్పుడు యువజన సమైక్యగా, నేను విజయవాడ నగర యువజన సమైక్య కార్యదర్శి సిపిఐ, కొల్లు రవీంద్ర గారి దగ్గరికి వెళ్ళా మేమందరం కూడా. సార్ మీరు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు 3,000 రూపాయలు అని చెప్పని అడిగితే ఆయన మీరెవరు చేయటానికి అని చెప్పనని కొల్లు రవీంద్ర గారు అన్నారు. సార్ మీరు మీ వాళ్ళు చేయకపోవటం మూలానే మేమే కాలేజీలకి వెళ్ళి మేము అందరి దగ్గర కలెక్షన్ చేసి ఈ పత్రాలన్నీ కూడా తయారు చేసి, ఇగోండి సార్ ఇంత దొంతు ఉంది, ఈ దొంతు కూడా మీకు దగ్గర తీసుకొచ్చాం సార్, ఈ నిరుద్యోగ భృతి ఇప్పించండి అని అంటే మీరు ఎవరు చేయడానికి మా వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి అన్నాడు. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగులను కూడా మోసం చేశాడు. ప్రజలందరూ కూడా గమనించాలి ఈరోజు. అంటే నేనేదో ఏ ప్రభుత్వం మీద నాకు అవసరం లే, అది జగన్ గారి ప్రభుత్వమా, టీడీపీ ప్రభుత్వమా, లేకపోతే ఇంకో కూటమి ప్రభుత్వమా, లేకపోతే ఇంకోటాని కాదు. ప్రజలు ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉంది. ప్రతి ఒక్కరిది ఈ భారతదేశం అనేది కూడా మన అందరిది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి పైన ఉంది. ఖచ్చితంగా మనం అందరం కూడా అడగకపోతే ఇంక వీళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకుంటూ పోతూ ఉంటారు. కనుకనే అందరూ కూడా ప్రతి మహిళ కానీ, ప్రతి యువకుడు కానీ, ఎవరైనా సరే కూడా మనం ఎప్పటికప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే కూడా ఆ ప్రభుత్వ వైఖరిని మనం ఖచ్చితంగా ఖండించాలి. లేదా ఈనాటి వ్యాపారస్తులు కనీసం ఎక్కడ కూడా అమ్ముకున్న దాఖలు కనబడలా. కాబట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కూడా వ్యాపారాలు లాభసాటి నడవాలి అంటే ముందు రైతాంగం బాగుండాలి. రైతాంగం బాగుంటే రైతు అనేవాడు పచ్చగా ఉంటే, రైతు లాభసాటిగా ఉంటే దేశమే సస్యశ్యామలం అవుతుందని చెప్పనని ఆనాడే మనకు గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ లాంటి మహనీయులు చెప్పారు. అట్లాంటి రైతులకి ఈరోజు ఎక్కడ కూడా వాళ్ళకి ఏ దాఖలు కూడా కనబట్ల, ఏ రైతుకి కూడా ఆదుకునేటట్టుగా ఈ కూటమి ప్రభుత్వం కనబడట్లా. అందుకే రైతు బాగోలేదు కాబట్టే, రైతు వ్యవసాయం బాగోలేదు కాబట్టి ఈనాడు మనం ఎవరి వ్యాపారాలు కూడా బాగోలా. రైతులు పచ్చగా ఉంటే, వాళ్ళకి లాభసాటిగా ఉంటే అన్నీ సక్రమంగా జరుగుతాయి, అన్ని వ్యాపారాలు కూడా లాభసాటిగా జరుగుతాయి ప్రతిదీ. మరి ఈనాడు ప్రతిదీ పథకాలని చెప్పని అన్నారు, ఏ పథకం కూడా కాల. ఒక్క మాట చెప్తా మళ్ళీ, అంటే నేను అనుకోకూడదు, మా అమ్మాయి ఫీజు రియంబర్స్మెంటు నాకు బోడి ఏమీ లేదు, మొత్తం కూడా కలిపితే అది 68 గజాలు ఇల్లు ఉంది నాకు. ఆ ఇల్లు ఉందని చెప్పని నాకు ఫీజు రియంబర్స్మెంట్ తీసేసారు మా అమ్మాయికి. ఇప్పుడు నేను కాలేజీ ఫీజు మా అమ్మాయికి కట్టాల. విద్యా వైద్యం పోనీ అంతే, పోనీ వాళ్ళు ఎలక్షన్కు ముందు ఓ హామీలు ఇచ్చేసుకోవటం, ఆ గద్దెనెక్కుని కూర్చోవటం, ఆ తర్వాత వాళ్ళు వేరంగం చేయటం. ప్రజలు గమనించాలి, ప్రజలు గమనించాలి వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, చేస్తుంది ఏంటి అని చెప్పానని. మా అమ్మాయికి ఫీజు రింబర్స్మెంట్ లే, ఇప్పుడు 58,000 రూపాయలు కట్టాలంటే మా అమ్మాయికి ర్యాంక్ వచ్చింది, విజయవాడ పొట్టి శ్రీరాములు కాలేజీ ర్యాంక్ వచ్చింది. అందుకే సగం తీసి వాళ్ళు సగం కట్టమంటున్నారు. విద్య వైద్యం ఈ రెండు పెట్టమనండి. ఎందుకు ఈ పని? ఎవరిని ఉద్ధరించడానికి? ఈనాడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి. ఒక ఆంధ్రప్రదేశే కాదు, యావత్ మన భారతదేశం అంతా కూడా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి. ఈ అప్పులన్నీ ఎవరి కోసం, ఎవరి నెత్తి మీద వేస్తారు, ఏం చేస్తారు, భవిష్యత్తు ఏంటి?
మేము ఎలక్షన్లో గెలవటం, ఏదో కొంతమందికి బిచ్చగాళ్ళలాగా ఆ ఎలక్షన్ అప్పుడే ఏదో చిల్లర పడేయటం, గెలిచిన తర్వాత వీళ్ళ ఇష్టారాజ్యంగా ఏలుకోవటం. ప్రజలు గమనించుకోవాలి మీరు. ఇప్పుడు చూసారా, 3 గ్యాస్ బండ్లు ఉచితం అన్నారు. గ్యాస్ బండ 50 రూపాయలు పెరిగింది. నెలకి 50, సంవత్సరానికి 600. అది నెలకు వాడేవాడు ఉంటాడు, 15 రోజులు వాడేవాడు ఉంటాడు, 2 నెలలకు వాడేవాడు ఉంటాడు. మరి ఈ భారం అంతా ఎక్కడ? పామాయిలు, అది ఏదో పామాయిల్ వచ్చేసరికి 108 రూపాయలు ఏదో ఉండేదమ్మ. సన్ఫ్లవర్ రిఫండ్ ఆయిల్ 108 రూపాయలు. నేను డీమార్ట్లో కొన్నా ఒకసారి, అది కూడా పెట్టా. ఈరోజు ఆ సన్ఫ్లవర్ ఆయిల్ 150 రూపాయలు అక్కడే ఉంది. అంటే ఎంత పెరిగింది? 108 ఎక్కడ, 150 రూపాయలు ఎక్కడ? ఆలోచించాలి మనం, నిలదీయాలి మనం. ఇలాగే వీళ్ళు హామీలు ఇచ్చుకొని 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 పోతే ఏమయ్యాయంటే అమెరికా పోతారు. అక్కడికి పోయి ఓ 1,00,000 కోట్లు తీసుకురావటం, ఓ 10,000 కోట్లు ఏదో అలా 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 సదటం, ఓ 90 కోట్లు ఏమో 90,000 కోట్లు మళ్ళీ ఇలా స్విస్ బ్యాంకుల్లో వేసుకోవటం. పోనేమైనా తెచ్చింది ఏమైనా 1,00,000 కోట్లు తీసుకొస్తున్నారు, డెవలప్మెంట్ ఏమైనా చేస్తున్నారా మొత్తం కూడా? ఆంధ్రప్రదేశ్ మాట్లాడితే సింగపూరు, ఆ జపాను, ఆ మలేషియా ఇవి చెప్తున్నారు. ఏది డెవలప్మెంట్? ఏది? ఏం డెవలప్మెంట్ చేశారు? అందుకని ఆలోచించుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మనిషి మీద ఉంది. మీరందరూ కూడా ఆలోచించండి. ఈనాడు వ్యాపారాలు ఏమీ లేవు. రావటం కూర్చోవడం, రావటం కూర్చోవడమే. 70 రూపాయలు పొద్దున్నుంచి అమ్మా. పొద్దున్నుంచి 70 రూపాయలు అమ్మా. ఇంకో ఇప్పుడు ఎవడు ఒక 20 రూపాయలు కొన్నాడు, ఇదిగోండి. 70 రూపాయలు, 20 రూపాయలు, 90 రూపాయలతో ఏమి పోషిస్తాం పిల్లల్ని, ఇంట్లో భార్య పిల్లల్ని మేము.
కోట్ల రూపాయలేమో వీళ్ళు అప్పులు తెచ్చేసుకొని ఇలా ఖజానాలు నింపుకొని ఏం డెవలప్మెంట్ చేసి వస్తున్నారు? ఆలోచించాలి ప్రజలు. మనం ఆలోచనగా లేకపోతే రాను రాను ఏ తెల్లవాడైతే మనల్ని పరిపాలించాడో, ఏ మహనీయులు భారతీయుల మనం చెరలో నుంచి, మనం విదేశీ చెరలో నుంచి మనం బయటకు వచ్చామో, అదే భారతీయులు, అదే తెల్లవాడు మళ్ళీ మనల్ని ఏలుకుంటాడు. అతి తక్కువ కాలంలో ఉంది ఇది కూడా. ఒక్కొక్క మనిషికి వచ్చి భారం 4 లక్షల పైబడి ఒక తల మీద ఉంది. ఎవరిని ఉద్ధరించడానికి మనం చేతి ఏమైనా అప్పు ఏమైనా తెచ్చారా వీళ్ళు? ఈ నాయకులు మనల్ని అడిగి తెచ్చారు అప్పులు? వడ్డీల మీద వడ్డీ, వడ్డీల మీద వడ్డీ, వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు అక్కడ పెరిగిపోవటం. వీళ్ళు కనీసం కట్టింది లేదు, చచ్చింది లేదు. మరి ఇట్లాంటి నాయకుల్ని రాను రాను మనం ఖండించకపోతే భవిష్యత్ తరాల్లో ఎవ్వరు తినటానికి తిండి ఉండదు, తాగడానికి నీళ్ళు ఉండవు. తాగడానికంటే నీళ్ళంటే నేను చెప్తున్న కొద్ది నాకు జ్ఞాపకం వస్తుంది. ఈరోజు మంచినీళ్ళ కంటే మద్యం బాగా ఏరులై పారుతుంది. మద్యం ఏరులై పారుతుంది. పొద్దున్నే చూడండి, అందరూ ఏదో టీ తాగుతారు, కానీ వీళ్ళు ఆ మద్యం టీ తాగుతున్నారు పగలనక రాత్రనక. సరే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్.